దూరదృష్టి కలిగిన నిబద్ధత, నిజాయితీపరులైన నేతలను ఎన్నుకోవడంలో మన ఓటు సహాయపడుతుందని LET'S VOTE సంస్థ పిలుపునిచ్చింది. రెండు వేల ఎనిమిదిలో ఆవిర్భవించిన ఆ సంస్థ లాభాపేక్ష లేకుండా రాజకీయాలకు అతీతంగా పనిచేస్తూ ఓటర్లలో పెద్ద ఎత్తున చైతన్యం నింపుతోంది. రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం నిజాయితీగా కృషి చేసే ప్రజా ప్రతినిధులకు ఓటు వేయాలంటున్న LET'S VOTE సంస్థ వ్యవస్థాపకులు ప్రొఫెసర్ రంగసుబ్బయ్యతో మా ప్రతినిధి మల్లిక్ ముఖాముఖి.
మీ చేతిలో శక్తివంతమైన ఆయుధం. ప్రతి ఒక్కరూ ఓటు వేయండి, ఓటు వేయిద్దాం అనే నినా నినాదంతో కొన్ని స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నాయి. ప్రధానంగా ఉదాసీనత వీడండి, ఓటు హక్కు వినియోగించుకోండి, తద్వారా దేశాన్ని బలోపేతం చేద్దామంటూ LET'S VOTE సంస్థ విస్తృతంగా ప్రచారం చేస్తుంది. ప్రస్తుతం ఆ సంస్థ వ్యవస్థాపకులు ప్రొఫెసర్ రంగసుబ్బయ్య మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్. ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి ఈ నెల పదమూడున. మీ సంస్థ చాలా కాలంగా విస్తృతంగా అంటే ఓటు హక్కు వినియోగం మీద పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు? మీ సంస్థ లక్ష్యాలు ఏంటి?
మా సంస్థ రెండు వేల ఎనిమిదిలో స్థాపించబడింది. ఎంతోమంది పారిశ్రామికవేత్తలు, పారిశ్రామిక వ్యవస్థాపకులు, డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఉన్నత ఉద్యోగులు, ఇటువంటి వాళ్ళందరూ కలిసి ముఖ్యంగా మనం అర్బన్ సిటీస్లో, ముఖ్యంగా సిటీస్లో అర్బన్ ఏరియాస్లో విద్యావంతుల్లో ఓటింగ్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది. వాళ్ళు పార్టిసిపేట్ చేస్తేనే సరైన ప్రభుత్వాలు ఎన్నుకోబడతాయి. ఎన్నో సమస్యలతో మనం సతమతం అవుతున్నప్పటికీ కూడా మనకేం పట్టనట్టుగా ఉంటున్నాము. సమస్యలు వచ్చినప్పుడు మాత్రమే సమస్యలను గురించి మాట్లాడుతున్నాం, కానీ ఆ సమస్యలను పరిష్కరించేటువంటి నాయకులను ఎన్నుకోవటంలో మాత్రం ఉత్సాహంగా పాల్గొనటం లేదు. వాళ్ళని చైతన్యపరచాలి. ఎప్పుడైతే బాధ్యత గల బాధ్యతాయుతమైన పౌర సమాజం నిర్మాణం అవుతుందో అప్పుడే ప్రజాస్వామ్యం బాగా పనిచేస్తుందన్న ఉద్దేశంతో ఈ LET'S VOTE అనే సంస్థను రెండు వేల ఎనిమిదిలో స్థాపించడం జరిగింది.
నా ఒక్క ఓటుతో ఏమవుతుంది అని చెప్పి చాలా మంది నిర్లిప్తత ప్రదర్శిస్తూ ఉంటారు. అంటే ఎన్నికల పోలింగ్ రోజు ఇంట్లో ఉంటాం కానీ లేదంటే విశ్రాంతి తీసుకోవడం, వేరే పనులు చూసుకుంటారు. అలా అలాంటి వారి మీ అలాంటి వారికి మీరు ఇచ్చే సూచన ఏంటి?
చాలామంది ఏమనుకుంటారంటే నా ఒక్క ఓటుతో ఏమవుతుంది అన్నది. ఇది ప్రతి చోట మనం వింటున్నటువంటి ప్రశ్న. ఇది ప్రశ్న ఇది మీరు ఆలోచించండి. మనం ఒక క్రికెట్ గేమ్ ఆడుతున్నాం అనుకోండి, ఒక్క రన్తో ఓడిపోయే వాళ్ళు ఉన్నారా లేదా? ఒక్క బ్యాట్స్మెన్ ఒక రన్ ఏమవుతుంది అనుకున్నట్టయితే ఆ గేమ్ అవుతుందో చూడండి. అదేవిధంగా ఒక బౌలర్ ఒక్క బంతితో ఏమవుతుంది అనుకుంటే ఏమవుతుందో చూడండి. ఒక ఫీల్డరు ఒక్క బాల్ నేను పట్టుకోకపోతే ఏమవుతుంది అనుకుంటే చూడండి. అట్లాగే సైన్యంలో పనిచేసేటువంటి ఒక సైన్య సైన్యంలో పనిచేసేటువంటి వ్యక్తి నా ఒక్క బుల్లెట్తో ఏమవుతుంది, నేను ఒక్క క్షణం నేను ఎదురు యుద్ధం చేయకపోతే ఏమవుతుంది అనుకుంటే ఏమవుతుందో చూడండి. అదేవిధంగా డ్రైవింగ్ చేసేటువంటి వాడు ఒక్క సెకండ్ కళ్ళు మూసుకుంటే ఏమవుతుందో చూడండి. ఒక విద్యార్థి ఒక్క మార్క్ ఏమవుతుంది అనుకుంటే ఫెయిల్ అవ్వచ్చు. ఫస్ట్ క్లాస్ వచ్చేవాడు ఫస్ట్ క్లాస్ పోగొట్టుకోవచ్చు, డిస్టింక్షన్ వచ్చేవాడు డిస్టింక్షన్ పోగొట్టుకోవచ్చు, ఒక మంచి ఉద్యోగం కూడా పోగొట్టుకోవచ్చు. కాబట్టి ఒక్క మార్కు, ఒక్క రన్ను, ఒక రన్నింగ్ చేసేటువంటి వాడు ఒక్క సెకండ్ ఏమనుకుంటే ఏమవుతుంది అనుకుంటే అతను ఫస్ట్ పొజిషన్ నుంచి సెకండ్కి పోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్త వహిస్తేనే అతను ఉన్నత స్థానాలకు పోగలడు, ఉన్నత ప్రభుత్వాలను ఎన్నుకోగలడు.
గ్రామీణ ప్రాంతాలతో పోల్చుకుంటే పట్టణ నగర ప్రాంతాల్లో ఓటింగ్ శాతం చాలా తక్కువగా నమోదుతుంది. అంటే కారణాలు ఏమంటారు? ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ అలాగే స్వచ్ఛంద సంస్థలు విశేషంగా కృషి చేస్తున్నప్పటికీ కూడా ఈ పర్సంటేజ్లో మార్పు రావడం లేదు, ఏమంటారు?
అంటే చాలా కారణాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఓటర్లో ఉండే నిర్లిప్తత మాత్రం ఒక కారణము. రెండవది వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ పిల్లలైతేనేమి ఎవరైతేనేమి చాలా ఉద్యోగాల్లోనూ విదేశాలకు వెళ్ళి లేకపోతే ఇంకో చోటికి పోయి ఉండి ఉండటం వలన ఓటింగ్లో పార్టిసిపేట్ చేయకపోవచ్చు. కొంతమంది ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి షిఫ్ట్ అయి ఉంటారు. ఓటరు వాళ్ళకి ఇక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుంది. కాబట్టి ఒక చోట ఓటు వేసి ఉంటారు, ఇంకో చోట ఓటు వేయనట్టుగా కనిపిస్తుంది. ఆ విధంగా కూడా పర్సంటేజ్లో తేడా ఉంది. కానీ ఏది ఏమైనప్పటికీ ఈ లాంగ్ క్యూస్లో మేమేం నిలబడతామో అది మాకు చాలా టైం వేస్ట్ అవుతుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది కూడా చాలా పొరపాటు అండి. ముఖ్యంగా నేను చెప్తున్నాను, ఎవరై ఏ గవర్నమెంట్ వచ్చినా ఈ రోజు మనం పే చేసే ట్యాక్సెస్ ఎట్లా ఉన్నాయి అంటే ఇన్కమ్ ట్యాక్స్ కింద అధిక ఆదాయం వచ్చేటువంటి వాళ్ళు ముప్పై పర్సెంట్ పే చేస్తూ ఉంటారు. జిఎస్టీ ఇటువంటివన్నీ ఒక ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ దాకా ఉన్నాయి. తర్వాత ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ఎన్నో ఉన్నాయి. మనం ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఇంకా ఎన్నో సందర్భాల్లో మనం పే చేసే ట్యాక్స్లు అంటే మన జీతంలో సగం పైన మనం ట్యాక్స్ రూపంలో కడుతున్నాం. అంటే మనం మూడు వందల అరవై రోజులు పనిచేస్తే నూట ఎనభై రోజుల పైన మన జీతాన్ని మనం ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో చెల్లిస్తున్నాము. అంత టైంను మనం ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో వినియోగించినప్పుడు ఓటు వేయటానికి రెండు మూడు గంటలు, అందులో ఐదు సంవత్సరాలకు ఒకసారి రెండు గంటలు వినియోగించడం ఎంత అవసరమో చూడండి.
ప్రజాస్వామ్యంలో ఓటు అనేది అత్యంత కీలకమైంది. ప్రజాస్వామ్యం బాగుంటేనే దేశం అభివృద్ధి చెందుతుంది. అలాంటి పరిస్థితుల్లో నిజాయితీపరుడైన ప్రజాప్రతినిధిని ఎన్నుకోవాలంటే అంటే ఆ సమయంలో ఓటరు తన విజ్ఞత ఎలా ప్రదర్శించాలి?
ఇప్పుడు ఓటరు తప్పనిసరిగా ఓటింగ్లో పాల్గొనటమే కాదు, సరైనటువంటి నాయకుని ఎన్నుకోవటం కూడా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఏదో ఒక నాయకుని ఎన్నుకోవటానికి తాను వెళ్ళక్కర్లేదు. ఇప్పుడు చదవని వాడు అగ్నుండగు చదివిన సదసద్ వివేక చతురత గల్గున్ అన్నారు. ఎవరైతే చదువుకుంటారో చదువుకున్న వాడికి మంచి చెడును విచక్షణ చేసేటువంటి ఒక జ్ఞానం ఉంటుంది. అందువలన ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో, ఎన్నికల్లో నిలబడుతున్నారో వాళ్ళ యొక్క డేటా అంతా ఈరోజు చాలా వెబ్సైట్స్లో మనకు దొరుకుతుంది. అది చూడాలి. అంతకుముందు అతని ఆస్తులు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, అతను తన స్వార్థంగా తన ఆస్తులు పెంచుకోవడానికి పనిచేస్తున్నాడా, సమాజ శ్రేయస్సు కోసం పనిచేస్తున్నాడా, ప్రజల సమస్యలను వింటున్నాడా, ప్రజల సమస్యలను తీసుకుని ఏమైనా కొన్నన్నా సాల్వ్ చేస్తున్నాడా, అటువంటి నాయకుడిని ఎన్నుకుంటే భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి విచక్షణతో ఆ నాయకుడి యొక్క పూర్వాపరాలను విచారణ చేసి ఏ నాయకుడైతే సరిగా పనిచేయగలననే కాన్ఫిడెన్స్ ఉందో అటువంటి వాళ్ళను మనం ఎన్నుకోవాలి. డబ్బులిచ్చే నాయకులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎన్నుకోకూడదు.
అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం. అలాంటి భారతదేశాన్ని అమెరికా లాంటి దేశాలు కూడా ఒక నమూనాగా తీసుకుంటున్నాయి. ఇంకా భారతదేశంలో ఎన్నికల వ్యవస్థలో ఎలాంటి సంస్కరణలు అవసరం ఉందంటారు?
మీరు ఇది చాలా కరెక్ట్గా చెప్పారు. అతి పెద్ద ప్రజాస్వామ్యం ప్రపంచంలో భారతదేశం. ఈ ఎన్నికల ప్రక్రియ సజావుగా జరగాలన్నట్లయితే చాలా మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా voter I D, PAN card, Aadhaar ఈ మూడింటిని లింక్ చేయవలసిన అవసరం ఉంది. అసలు ఓటర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా సింపుల్ ప్రాసెస్ కావాలా. ప్రతి ఒక్కడికి పద్దెనిమిది ఏళ్ళు నిండిన వెంటనే ఆటోమేటిక్గా ఓటు వచ్చే విధంగా ఉండాలి. ఓటర్ తన ఓటును రిజిస్టర్ చేసుకోవాల్సిన అవసరం ఏం ఉండకూడదు. ఎందుకంటే అతను పుట్టిన తేదీ రిజిస్టర్ అయ్యింది, అతను ఎక్కడ చదువుకున్నాడో తెలుస్తూ ఉంది, పద్దెనిమిది ఏళ్ళు ఎప్పుడు నిండుతున్నాయో తెలుస్తూ ఉంది, మరి అతనికి పాన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి. ఇన్ని ఉన్నప్పుడు అతనికి ఓటర్ ఐడి ఇవ్వటం అనేది ఏమాత్రం, ఈ మూడింటిని తప్పనిసరిగా లింక్ చేయవలసినటువంటి ప్రభుత్వాలు ఏర్పడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు తప్పనిసరిగా ప్రతి వ్యక్తి యొక్క సామాజిక బాధ్యత ఎలా ఉందో తెలియజేసే ఒక సివిల్ స్కోర్ అనేది తయారు చేయాలి. ఇతను ఒక వ్యక్తి పోటీలో నిలబడాలి అన్నట్లయితే ఇతని సివిల్ స్కోర్ మినిమం ఇంత ఉండాలి. అప్పుడే అతన్ని, అంటే ఇప్పుడు అతని విద్యార్హతలు వాటిని గురించి నేను మాట్లాడట్లా, వాటి అతని సామాజిక బాధ్యతన్నా అతను సరిగా నిర్వహిస్తున్నాడు. ఏ ఏ విధమైన మినిమం క్వాలిఫికేషన్ లేకుండా అతను ప్రతినిధులు నిలబడొచ్చు, ఎన్ని క్రిమినల్ కేసులు ఉన్నా నిలబడొచ్చు, అతని సివిల్ బిహేవియర్ ఎలా ఉన్నా కూడా నిలబడొచ్చు. అలాంటప్పుడు ఎవరికి ఓటు వేయాలని ఉత్సాహం వస్తుంది? కాబట్టి ఎన్నికల్లో, ఎన్నికల ప్రక్రియలో మరి ఎన్నికలు నిలబడేటువంటి వ్యక్తుల యొక్క అర్హతల్లో, తర్వాత ఈ ఓటర్ ఐడి లింక్ చేయటంలో వీటన్నిటిలో మార్పులు వచ్చినట్లయితే ఇంకా ప్రజాస్వామ్యం దృఢంగా, పటిష్టంగా పరిరక్షింపబడుతుంది.
ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు వేయడంతో పాటు తమ తోటి వారితో ఓటు వేయించడం ద్వారా ప్రజాస్వామ్యాన్ని రక్షిద్దాం రక్షిద్దామని చెప్పి ఓట్ లెటర్స్ ఓట్ ఫర్ సంస్థ పిలుపునిస్తుంది. అలాగే రాబోయే రోజుల్లో అన్ని రంగాల సమగ్రాభివృద్ధిని ధ్యేయంగా సమర్థులైన నాయకుని ఎన్నుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ ప్రేమ్ కుమార్తో కలిసి మల్లిక్, ETV న్యూస్, హైదరాబాద్.